సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వేములవాడ ఏరియా ఆసుపత్రి ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ కె సంతోష్ చారి సూచించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని ఏరియా ఆసుపత్రిలో ఆయన మీడియాతో మాట్లాడారు. వర్షాకాలంలో ప్రజలు జ్వరాలతో ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్న నేపథ్యంలో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, అనారోగ్యానికి గురైతే వెంటనే డాక్టర్ను సంప్రదించాలని సూచించారు.
వాతావరణంలో మార్పుల వలన మరియు నీరు చేంజ్ కావడం వల్ల వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు లాంటి లక్షణాలు ఉన్నవాళ్ళు ముందుగా దగ్గరలో ఉన్న డాక్టర్ను సంప్రదించి తగు జాగ్రత్తలు తీసుకొని ముందుగానే మనము జాగ్రత్తలు తీసుకున్నట్టయితే వ్యాధుల నుండి దూరంగా ఉండవచ్చు. అదేవిధంగా ఇంటి పరిసరాల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఈగలు, దోమలు మన పరిసరాల్లో లేకుండా చూసుకోవాలి. దోమల ద్వారా వ్యాప్తి చెందే వ్యాధులు రాకుండా, డెంగ్యూ, వైరల్ ఫీవర్స్ ఏం రాకుండా ఉండాలి అని అంటే ఇంటి పరిసరాల్లో ఉన్న నీటిని వారానికి ఒకసారి మారుస్తూ ఉండాలి. అదేవిధంగా ఎక్కువగా ద్రవ పదార్థాలు తీసుకోవాలి. కాచి వడపోసిన నీటినే తాగండి. ఏదైనా వైరల్ ఫీవర్లో రక్త కణాలు తగ్గినట్టయితే ముందుగా డాక్టర్ను సంప్రదించండి. రక్త కణాలు తగ్గిన వారు ఎక్కువ ద్రవ పదార్థాలు తీసుకోవడం వల్ల మనం ఆరోగ్యంగా ఉండవచ్చు.